హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు ఏం కర్రీ చేశాను, ఆ కర్రీ ఏ విధంగా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో మొత్తం చూడండి. ఓకే మరి ఇదిగోండి, నేనైతే ఇదిగోండి 2 బీరకాయలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి 2 బీరకాయలు అండ్ 3 టమాటాలు తీసుకున్నానండి. 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక పచ్చిమిరప, కరివేపాకు. ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నేనైతే శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా దీనికి కావాల్సినవి తెలిసే ఉంటుంది కదండి మీకు, ఉప్పు, కారం, పసుపు అండ్ చిన్నులపాయ రెబ్బలు. ఇవన్నీ ఇక్కడ ఏం పెట్టలేదులేండి, నేను కట్ చేసుకున్నంత వరకు మాత్రమే పెట్టాను. ఎప్పుడు నేను బీరకాయ పప్పు అండ్ కొంతమంది పాలు పోసి అలా వండుతారు కదా, ఈరోజు మాత్రం నేను టమాటా బీరకాయ మాత్రమే వండుతున్నానండి. ఏం పాలు కానీ పప్పు కానీ ఎలాంటివి కూడా వేయట్లేదు. కాకపోతే పప్పు వేస్తే ఏమవుతుందంటే చాలా బాగుంటుంది. పప్పు వేసిన టమాటా బీరకాయ కూడా బాగుంటుంది. టమాటా బీరకాయ పప్పు ఒకే రకంగా కాకుండా పచ్చడి, బీరకాయ పచ్చడి కూడా చేస్తారు. ఇలా కూడా చేసుకోవచ్చండి. టమాటా బీరకాయ చాలా చాలా తొందరగా కూడా అయిపోతుంది కర్రీ అనేది. కర్రీ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే రెండే రెండు బీరకాయలు తీసుకున్నానండి. ఇవి అయితే రెండే రెండు బీరకాయలు తీసుకున్నాను, ఎక్కువ మాత్రం తీసుకోలేదు, సరిపోద్దండి నాకైతే. అందుకోసమేనండి. చాలా బాగుంటుందండి రెసిపీ అనేది. చేసుకుంటా ఉంటే మనకి ఎప్పుడైనా సరేనండి ఒకే రకంగా కాకుండా ఇలా రకరకాలు కూడా చేసుకోవచ్చండి సింపుల్గా. ఇలా టమాటా బీరకాయ అంటే ఎప్పుడైనా మనం కొంచెం పని బిజీలో ఉన్నా కూడా తొందరగా అయిపోద్ది అన్నట్టు వంట అనేది. బీరకాయ అనేది చాలా తొందరగా మగ్గిపోద్దండి. టమాటా బీరకాయ అనేది చాలా తొందరగా చేసుకోవచ్చు కర్రీ కూడా. నేను అయితే ఏ విధంగా చేస్తున్నానో ఇక చూపించబోతున్నానండి. ఎందుకంటే కట్ చేసిన ముందు చూపించబోయాను కదా, చూపించాను కదా. ఇక తర్వాత కళాయి పెట్టుకొని చూపిస్తా చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ సరిపడా ఆయిల్ వేయండి, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరిపడా మాత్రమే వేసుకోవాలి ఆయిల్ అనేది. చూసారు కదా నేను ఎంత వేసుకున్నా అనేది. ఇక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇదిగో చూడండి జీలకర్ర అండి, కొద్దిగా జీలకర్ర వేసాను. అండ్ ఇది వచ్చేసి తిరమాత గింజలు అండి, తిరమాత గింజలు కూడా వేసాను. వేసిన తర్వాత ఇదిగోండి పెద్దులపాయ ముక్కలు కూడా వేస్తున్నానండి. నేనైతే ఇప్పుడే ఆయిల్లోనే వేస్తున్నానండి ఈరోజు కర్రీలో. ఒక్కొక్క కర్రీలో నేను పెద్దులపాయ ముక్కలు అనేది ఆయిల్లో వేయను కదా, ఒక్కొక్క కర్రీని బట్టి ఒక్కొక్క రకంగా చేసుకోవాలండి కర్రీ అనేది. అప్పుడే చాలా చాలా బాగుంటుంది కర్రీ అనేది. నేనైతే డైరెక్ట్గా ఇచ్చేస్తున్నానండి వాయిస్ అయితే. ఎక్స్ట్రా వాయిస్ ఉంటే కొంచెం సర్దుబాటు చేసుకోండి. ఇదిగోండి కరివేపాకు కూడా.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి పసుపు కూడా వేశారన్నమాట. ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అప్పుడు నేను టమాటా ముక్కలు అండ్ బీరకాయ ముక్కలు వేస్తానన్నమాట. చూసారు కదా, ఈరోజు ఆయిల్లోనే వేసాను మొత్తం. ఒక్కొక్క కర్రీలేమో ఓన్లీ జీలకర్ర పోపు దినుసులు మాత్రమే వేసి కర్రీ ముక్కలు వేస్తానన్నమాట. కానీ ఈ బీరకాయ కర్రీకి మాత్రం నేనైతే పెద్ద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసాను. ఇవన్నీ బ్రౌన్ కలర్లో రావాలండి. చూడండి బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి ఉల్లిపాయలు అవి పచ్చిమిరకాయలు ఇవన్నీ చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మాత్రమే ఇదిగోండి వేస్తున్నాను నేను. చాలా బాగుంటుందండి, మనం కర్రీ చేసుకునే విధానంలోనే ఉంటుంది కర్రీ అనేది, టేస్ట్ అనేది. చూసారు కదా, ఇదిగోండి ఇవి కూడా టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను అన్నమాట. చక్కగా కలబెట్టుకోవాలి ఒకసారి. ఇక కలబెట్టుకున్న తర్వాత వాటర్ అయితే ఏం పోయాల్సిన పని లేదండి. బీరకాయ కర్రీకి, సొరకాయ కర్రీకి, ఇలాంటి కర్రీకి, పొట్లకాయ కర్రీకి వాటర్ అవసరం లేదండి. ఆవిరితోటే మగ్గించుకోవచ్చు. చక్కగా ఆవిరితోటే మగ్గించుకుంటే కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. వాటర్ పోస్తే బాగోదండి కర్రీ అనేది, వాటర్ వాటర్గా ముక్కలు ముక్కలుగా విడిగా విడిగా అసలు కర్రీ అనేది బాగోదు. అందుకోసమే నేనైతే ఏ వాటర్ యాడ్ చేయనండి. అదిగోండి, కాకపోతే ఇప్పుడు చక్కగా ఇక మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసిన తర్వాత హైలో కూడా పెట్టకూడదండి, పొయ్యి అనేది హైలో కూడా పెట్టకూడదు. పెడితే ఏమవుద్ది, కింద అడుగంటు పోతుంది, పైన కర్రీ కర్రీ ఆ వంతునే ఉంటుంది, కింద మాత్రం మాడిపోతుంది, ఉడకదు. అందుకోసమే ఇదిగోండి పొయ్యి అనేది చక్కగా సిమ్లో పెట్టుకొని తక్కువలో, ఇదిగో చూస్తున్నారు కదా మీరు, పొయ్యి అనేది చాలా తక్కువలో పెట్టుకొని వండుకో. అదిగో పొయ్యి నేను చాలా తక్కువలో పెట్టుకున్నాను. పొయ్యి అనేది చాలా తక్కువలో పెట్టుకొని అప్పుడు ఉడికించుకోవాలి, ఆవిరిలోనే మగ్గించుకోవాలండి. ఇప్పుడు నేనైతే మూత పెట్టేస్తున్నాను అన్నమాట. ఇది వేరొక పొయ్యి మీద పెట్టేసి ఇవాళ మా టిఫిన్ వచ్చేసి దోశ అండి. దోశలు కూడా వేస్తున్నాను అన్నమాట నేనైతే ఈరోజు దోశ మా ఇంట్లో అయితే. చూసారు కదండి, నేనైతే దోశ వేసాను. ఆయిల్ దోశలోకి కొద్దిగా ఆయిల్ వేస్తేనే బాగుంటుందండి. ఆయిల్ లేకుండా అయితే దోశ అనేది అంత బాగోదు. అందుకోసమే నేనైతే ఆయిల్ వేసుకున్నాను. రెండో దోశ వేస్తున్నాను అన్నమాట. నేనైతే ఈ విధంగా వేస్తానండి దోశలు అయితే. చూడండి, ఒక గంట మాత్రమే వేస్తాను, ఎక్కువైతే వేయనండి, సరిపోద్దండి. ఒక గంట ఈ పెనానికి వచ్చేసి ఒక గంట సరిపోతుంది. చూసారు కదా, ఈ గుంట గంట వేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ అనేది, చాలా చాలా సూపర్గా వచ్చిందండి.
మా పిల్లలకి ఒక్కొక్కటైతే సరిపోతుందండి, రెండే రెండు వేసానన్నమాట. దోశలు అనేది సరిపోతుంది. పెద్దగా వేసాను కదా దోశ అనేది, అందుకోసమే. ఇక కర్రీ అయితే అటు పెట్టేశానండి నేనైతే. అదిగో ఆవిరిలో మగ్గుతుంది కర్రీ అయితే నాకు. దోశలు అయిపోయినాయి కదండి. దోశలు అయిపోయిన తర్వాత నేనైతే కర్రీ ఇటు ఉండే కదా, ఇటున్న కర్రీ ఇటు మార్చేసుకున్నాను. ఇక రైస్ అయితే పెట్టుకున్నానండి. నేనైతే కుక్కర్లో రైస్ అయితే పెట్టుకున్నాను. ఇక ఆవిరిలో ఉడికిస్తా అన్నా కదా నేనైతే, ఇదిగోండి చూడండి, ఆవిరిలోనే ఎలా ఉడికించుకున్నా అనేది చూపిస్తాను. అదిగోండి చూడండి ఎంత బాగా కుక్ అయిందో ఆవిరిలోనే. మనకి చూడండి అసలు ఏ వాటర్ పోయకుండా ఏమి అసలు చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు నేనైతే పసుపు, సారీ, ఉప్పు వేస్తున్నానండి తగినంత. మీకు తెలిసే ఉంటుంది మీ వంటకాలకి ఎంత వేస్తారనేది. నేనైతే కొద్దిగానే, బీరకాయ కర్రీలో ఉప్పు అయితే ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే బీరకాయ అనేది కొద్దిగా ఉప్పుగా ఉంటుంది. అందుకోసమే నేనైతే ఎక్కువగా వేయట్లేదు, చూసి వేసుకోవాలి. మీకు కూడా తెలిసే ఉంటుంది మీ కర్రీకి మీరు ఎంత వేసుకునేది. ఇగో కొద్దిగా కారం చూసారు కదా, కొద్దిగా కారం వేసుకున్నాను. ఇక చక్కగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఈ ఉప్పు కారం కూడా ఉడుకుబట్టాలి కదా, ఉడికిపోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్, ఒక 5 మినిట్స్ అన్నా మనం ఉడికేదాన్ని బట్టి అండి, 5 మినిట్స్ లేకపోతే మనకు తెలిసే ఉంటుంది కదా ఎంతసేపు ఉడకాలి అన్నట్టు. కర్రీని చూస్తేనే అర్థమైపోతుంది అన్నమాట. చూడండి మళ్ళీ కాసేపు ఉడకనిస్తామన్నమాట, అందుకే మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఇక ఏ వాటర్ కూడా లేదు. చక్కగా చూడండి ఆవిరిలోనే మగ్గించాను, ఉప్పు కారం అన్నీ కూడా వేసాను, చూపించాను కదా. ఇక నేను ఒక పక్కన రైస్ కూడా అయిపోయిందండి, నాదైతే రైస్ కూడా అయిపోయింది. ఇక నేనైతే పిల్లలకి క్యారేజ్ కట్టాలి, దోశ వేసేసాను, వాళ్ళు తినేస్తున్నారు అన్నమాట. ఇక వాళ్ళు తినేసేలోపు నాకు ఇక్కడ కర్రీ అండ్ రైస్ రెడీ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను క్యారేజ్ కట్టాలి, చాలా చాలా పనులు ఉన్నాయండి. ఓకే మరి బాయ్ బాయ్ అండి ప్రతి ఒక్కరికి కూడా.